శ్రీకాకుళం జిల్లాకు చెందిన శ్రీకాంత్ శృతిల 7 నెలల వయసు గల చిన్న కుమార్తె ప్రాణాంతక కాలేయ వ్యాధి పిత్తాశయ అట్రాసిటీతో బాధపడుతున్న విషయం విదితమే. ఆమె బతకడానికి అత్యవసరంగా కాలేయ మార్పిడి అవసరమని తల్లిదండ్రులు అభ్యర్థించగా మనసున్న దాతలు ఇదివరకు కొంత సహాయం అందించారని, శస్త్రచికిత్సకు 25 లక్షలు అవసరమని, ఇది మా ఆర్థిక స్తోమతకు మించినదే కావడంతో మరోసారి దాతలను అభ్యర్థిస్తున్నామన్నారు. చిన్నారి సహాయానికి మరొకసారి చేతులు జోడించి అభ్యర్థిస్తున్నామని, మా కుమార్తెను కాపాడగలిగేది మనసున్న దాతలే అన్నారు. మా నంబర్కు ఫోన్పే సదుపాయం ఉందని, సాయం చేసే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కు పెట్టగలరని అన్నారు. చిన్నారి తల్లిదండ్రులు బుధవారం భావోద్వేగంతో తెలిపారు. చిన్నారి పూర్తి వివరాలను మా చరవాణికి సంప్రదించాలన్నారు.
అండి నమస్తే అండి. నా పేరు శృతి, మా హస్బెండ్ పేరు శ్రీకాంత్, మా పాప పేరు లవిత్ర శ్రీ. మేము టెక్కల్లో ఉంటున్నాము. పాపకి ఇప్పుడు 6 నెలలు. పాపకి లివర్ ప్రాబ్లం ఉందని తెలుసుకొని హైదరాబాద్ బంజారా హిల్స్ రెయిన్బో హాస్పిటల్లో చూపిస్తున్నాము. ప్రసాద్ బచ్చన్ గారు మాకు చూస్తున్నారు. పాపది లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది జరుగుతుందని చెప్పారు. దానికోసం 25 లక్షలు ఖర్చు అవుతుందని చెప్పారండి. 25 లక్షలు ఖర్చు అవుతుంది, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కన్ఫామ్గా చేయాలి అని సార్ చెప్పారు. సో మేము దాతల కోసమని ఎదురు చూస్తున్నాం. Thank you.